మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు డాక్టర్ అమిత్ రెడ్డి గారు ఉన్నారు, senior consultant ortho surgeon. So వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, యాక్చువల్లీ చాలామంది వాకింగ్ చేస్తూ ఉంటారు. సో ఈ వాకింగ్ చేయడం హెల్త్కి చాలా మంచిదని చెప్తుంటారు. అలానే మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పటికీ కూడా కొంతమంది హెల్త్ కోసమని వాక్ చేస్తుంటారు. సో ఈ వాకింగ్ అనేది ఎప్పటి నుండి ఎప్పటి వరకు చేయాలి, ఎన్ని అవర్స్ చేయాలి?
వాకింగ్ అనేది it's a very good exercise, not just from అంటే ఒక జనరలైజ్ హెల్త్ పరంగా కాకుండా వెయిట్ మేనేజ్మెంట్ కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళకు షుగర్ మేనేజ్మెంట్ కానీ, మల్టిపుల్ అదర్ వేస్లో it is important. అదే కాకుండా it also helps in strengthening our bones, osteoporosis లాంటి తగ్గి అవకాశం తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. నా ఈ కార్టిలేజ్ are గుజ్జు అరుగుతున్నప్పుడు ఈ నడవాలంటే నొప్పి అనేది రావచ్చు. నా ఈ సిచ్యువేషన్లో నడవలే నడవడం తగ్గింది అనుకోండి, over period of time weight put on అవ్వడము, ఆ డయాబెటిక్ ఉన్న వాళ్ళకు షుగర్స్ పెరగడం అనేది ఇవి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనకు some amount of exercise is important. సరే, మీకు వాకింగ్ చేయగలుగుతున్నారంటే వెల్ అండ్ గుడ్ అబ్సల్యూట్లీ. But లేదు వాకింగ్ చేయలేకపోతున్నారు, ఈ knee pain వల్ల చేయలేకపోతున్నారు, అలాంటిది ఏమన్నా ఉంటే కనుక there other exercise, cycling కానీ, స్విమ్మింగ్ కానీ, హైడ్రోథెరపీ అంటాం, అంటే ఈ స్విమ్మింగ్ పూల్లో వాకింగ్ చేయడం. సో అటు ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్ అవుతుంది, మోకాళ్ళ పైన వెయిట్ పడదు. సో ఇలాంటి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి wherein physical activity, basically మన being physically activities active is most important. So physical యాక్టివిటీని మెయింటైన్ చేసుకోవడము, బాడీ మెటబాలిజంని మెయింటైన్ చేసుకోవడము, అండ్ అల్టిమేట్లీ వెయిట్ని మనం మెయింటైన్ చేసుకోవడం, are in case diabetic ఉన్న వాళ్ళకైతే షుగర్స్ని మెయింటైన్ చేసుకోవడం, దాన్ని చేయడానికి హెల్ప్ చేస్తుంది. నా అరుగుదల ఉన్నప్పుడు వాకింగ్ చేయ చేయొచ్చా ఆర్ చాలా మందికి డౌట్ ఉంటుంది, చేస్తే ఇంకా అరు అరుగు అరుగుదల పెరుగుతుందా అని చెప్పి. సో వాస్తవానికి అరుగుదల ఉన్న వాళ్ళు చేయొచ్చు వాకింగ్, అలాంటిది ఏం లేదు చేయొద్దని చెప్పి, with in your comfortable limit. సరే, మీరు ఒక ఫార్టీ మినిట్స్ చేయలేకపోతున్నారు అనుకోండి, at least half an hour, సరే అది ఇరవై నిమిషాలే చేయండి, లేదంటే ఉదయం ఇరవై నిమిషాలు, సాయంత్రం ఇరవై ఇరవై నిమిషాలు అలాంటివి చేయండి. నడవడంతో మీకు అరుగుదల పెరుగుతుందా అంటే వాస్తవానికి నడవడంతో అరుగుదల పెరగదు, కాకపోతే ఆ డ్యామేజ్ ఉన్నందుకు మీకు నొప్పి రావడం అనేది రావచ్చు. సో మీరు చేయగలుగుతున్నారంటే I would say definitely continue walking. లేదు వాకింగ్ చేయలేకపోతున్నారు పెయిన్ వలన అనుకుంటే there are other options that you can consider.
Okay.
లేదు అది చేయలేకపోతున్నారు అనుకుంటే definitely then you should evaluate ఈ ఎందుకు ఇంత నొప్పి వస్తుంది, ఎందుకు చేయలేకపోతున్నారు, అండ్ అలాంటి సివియర్ డ్యామేజ్ కానీ ఏదైనా ఉండి మీరు చేయలేకపోతుంటే దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం, ఐదర్ నీ రీప్లేస్మెంట్ కానీ ఆర్ మిగతా మల్టిపుల్ థెరపీస్ ఉంటాయి, అలాంటివి చేసుకోవడం కానీ ట్రై చేయొచ్చు మీరు.
ఓకే, అంటే వాకింగ్ చేసే విధానం ఎలా ఉండాలంటే కొంతమంది అప్ అండ్ డౌన్స్లో చేస్తూ ఉంటారు, ఆ గతుకుల రోడ్లో చేస్తూ ఉంటారు. అసలు వాకింగ్ చేసేటప్పుడు ముఖ్యంగా పాటించాల్సింది ఏ ఏరియాలో ఎక్కువగా మనం వాక్ చేయాలి?
డెఫినెట్లీ అండి, వాకింగ్ ఇంపార్టెంటే కాకుండా దాని సరౌండింగ్ ఆస్పెక్ట్స్ కూడా ఇంపార్టెంట్ మనకి.
నా నార్మల్గా ఉన్నప్పుడు పర్వాలేదు, ఏదో ఏది చేసినా పర్లేదు. కానీ ఎప్పుడైతే ఈ అరుగుదల వచ్చి నొప్పి వస్తుందో మనం అయినంత వరకు stick to straight level roads. ఇప్పుడు మన ప్రాపర్ రోడ్స్ అనేది దాంట్లో proper walking shoes, walking footwear కానీ వాడుకోవడం ఇంపార్టెంట్. సో ఈ అరుగుదల గుండి పెయిన్ ఉన్నప్పుడు ఇంక్లైన్స్ ఎస్పెషలీ అలాంటివి అవాయిడ్ చేయడము, అన్ఈవెన్ సర్ఫేసెస్ అంటే ఈ గతుకులు ఉండడం అలాంటివి అవాయిడ్ చేయడము, that is important. లేదంటే దీనివల్ల మనకు నొప్పి పెరిగే అవకాశం ఉండొచ్చు, ఆర్ ఒకసారి లోపల ఇంకా డ్యామేజ్ ఎక్కువ అయ్యే అవకాశం అనేది ఉండొచ్చు. So stick to level surface, proper sports shoes కానీ వాకింగ్ షూస్ అలాంటివి వాడుకోండి. అండ్ ఇవన్నీ ద్వారా మనం యాక్టివిటీ చేయొచ్చు, అట్ the same time మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
ఓకే. అంటే కొంతమంది కొన్ని స్టెప్స్ దిగి మళ్ళీ వాక్ చేసి, మళ్ళీ స్టెప్స్ ఎక్కి, మళ్ళీ స్టెప్ దిగి వాక్ చేసి ఈ విధంగా చేస్తూ ఉంటారు. సో ఇది హెల్త్కి ఎంతవరకు బెటర్ అంటారు వాక్ చేసి?
డెఫినెట్లీ అండి, again normal scenarios no problem. But ఈ అరుగుదల ఉన్నప్పుడు ఇప్పుడు ఏదో నాలుగు మెట్లు ఎక్కారనుకోండి పర్వాలేదు, అంతే తప్ప మీరు స్టేర్స్ యాజ్ అన్ ఎక్సర్సైజ్ ఇప్పుడు ఏదో నాలుగు అంతస్తులు ఎక్కుతాను అలాంటిది అనుకుంటే మాత్రం not advisable. ఎందుకంటే ఇవన్నిటితో మనకు డ్యామేజ్ అనేదాన్ని ఆర్ నొప్పి అనేదాన్ని ఎస్పెషల్లీ పెంచే అవకాశం ఉండొచ్చు. So inclines, stairs as an exercise అలాంటివి ఉంటే అవాయిడ్ చేసుకోవడం better. Couple of stairs in day to day life no problem, but స్పెసిఫిక్గా యాజ్ అన్ ఎక్సర్సైజ్ మీరు టూ త్రీ ఫ్లోర్స్ ఎక్కుతాను అలాంటిది అంటే మాత్రం బెటర్ టు అవాయిడ్.
ఓకే. అంటే చాలా మంది మేము వింటూ ఉన్నాము, నీ పెయిన్స్ లాంటివి వచ్చినప్పుడు చాలా ఎక్కువగా డాక్టర్స్ ఏమంటారంటే మెడిసిన్ యూజ్ చేయాలి, ఆపరేషన్స్. బట్ కొంతమంది ఏంటంటే ఒక ఇంజెక్షన్ చేస్తే మీ knee pain అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఏంటి ఆ ఇంజెక్షన్? నిజంగానే ఒక ఇంజెక్షన్తో ఈ పెయిన్ని మనం కంట్రోల్ చేయవచ్చా?
అదేండి, knee pain అనేది చాలా కారణాలు రావచ్చు. నా ఏ పెయిన్కి ఏదన్నది that identify చేయడం most important. So usually surgeries అంటారు. సర్జరీస్ ఎప్పుడు అవాయిడ్ చేస్తా అడ్వైజ్ చేస్తాం as a last resort, not as a first option. ఇంకా మిగతా దేంతో మీకు తగ్గట్లేదు, మీ నొప్పి డే టు డే యాక్టివిటీస్కి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు from a long term perspective surgery will help. యూజువల్గా మనం ఇంతకుముందు చెప్పినట్టు దాని life twenty twenty five years up to వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నా ఇవే కాకుండా ఇనిషియల్ స్టేజెస్ అనుకోండి, పెయిన్ కిల్లర్స్, ట్యాబ్లెట్స్ ఇవన్నీ ద్వారా కొంతవరకు మేనేజ్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ ఫేజ్ అంటే డ్యామేజ్ ఉంది, వీటితో నొప్పి తగ్గట్లేదు, టాబ్లెట్స్ మెడిసిన్స్ వీటితోని, the same time surgery అంత సివియర్ లేదు, అలాంటి ఇంటర్మీడియట్ స్టేజ్లో మనం నొప్పి తగ్గడానికి there are few options. దీంట్లో చూస్తే కార్టిసోన్ ఇంజెక్షన్స్ అంటాం. అంటే ఇది ఒక లో డోస్ స్టెరాయిడ్ ఇంజెక్షన్ అనమాట. దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే ఇచ్చిన వెంటనే తాత్కాలికంగా ఖచ్చితంగా నొప్పి అయితే తగ్గుతుంది. కానీ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రీక్వెంట్గా ఇవ్వద్దు. ఫ్రీక్వెంట్గా ఇస్తే దాంతో కార్టిలేజ్ డ్యామేజ్ ఇంకా ఫాస్ట్గా అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, డయాబెటిక్ ఉన్న వాళ్ళకు షుగర్స్ పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో ఒక్కొక్కసారి ఇన్ఫ్లమేషన్ వలన సివియర్ పెయిన్ ఉంది, మీరు యాక్టివిటీ చేసుకోలేకపోతున్నారు, నాన్ డయాబెటిక్ ఉన్నారు అనుకుంటే ఖచ్చితంగా ఇంజెక్షన్ తీసుకోవచ్చు. మనకి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, నొప్పిని తగ్గిస్తుంది.
ఇవే కాకుండా now this has to be done by a very trained professional. అంటే ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేది, ఇప్పుడు ఏదో నర్స్ ఇచ్చేది అలాంటిది కాదు. ఎందుకంటే సరైన విధానంలో ఇవ్వకపోతే దాంతో there is more chance of damage than improvement, or ఒకసారి కొన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ అది ఉంటాయి. నా నెక్స్ట్ థింగ్, చాలా మంది వింటూ ఉంటారు ప్లాస్మా ఇంజెక్షన్ అని, ప్లాస్మా థెరపీ అని, పిఆర్పి అని చెప్పి. నా మీరు యూట్యూబ్ కానీ ఎక్కడన్నా ఓపెన్ చేసి చూస్తే మల్టిపుల్ చూస్తారు, అంటే దాంతో మొత్తం నయమవుతుంది, మీరు రెండు రోజుల్లో పీటీ ఉషలాగా తయారై పరిగెత్తారని చెప్పి. వాస్తవానికి అది నిజం కాదు. What this plasma or P R P does, మనం అది ఏంటంటే మన బ్లడ్ నుంచి శాంపుల్ తీసుకొని దాన్ని ఒక ప్లేట్లెట్స్ అనే దాన్ని సపరేట్ చేసి ఒక ప్రాసెస్ ద్వారా అవి ఇంజెక్ట్ చేస్తారు. This is an intent to help in healing to a certain extent. So ఇవన్నీ కూడా మనం సైంటిఫిక్గా ఎవిడెన్స్ తీసుకుంటే నా మల్టిపుల్ స్టడీస్ ఉన్నాయి వేరిన్ they have compared ఈ ప్లసిబో అంటాం, అంటే ఏం లేకుండా నీరు నీళ్ళు ఇచ్చి ఇంజెక్షన్ are ఈ పిఆర్పి కానీ మిగతా ఇవన్నీ. So they have combined with data అసలు ఏది ఎఫెక్టివ్ అనేది. వాస్తవానికి చూస్తే అన్నీ కూడా కొంతవరకు నొప్పిని తగ్గించడానికి హెల్ప్ చేయొచ్చు. మెనీ టైమ్స్ మెనీ స్టడీస్లో ఈ ప్లసిబో ఇది కూడా ఈక్వల్గానే ఉంది. అవన్నీ థియరటికల్గా పక్కన పెడితే అసలు ఇది ఏం చేస్తుంది ఇది? సో మనం ఇచ్చినప్పుడు అక్కడ ఆ చుట్టుపక్కల ఏరియాలో కాస్త కూస్త ఇన్ఫ్లమేషన్, అంటే ఇప్పుడు దెబ్బ తాకితే స్వెల్లింగ్ వస్తుంది కదండి, ఇలానే జాయింట్లో అరుగుదల అవుతున్నప్పుడు చుట్టుపక్కల ఇన్ఫ్లమేషన్ అంట వస్తుంది. సో ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు ఆ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, కొంతవరకు నొప్పి అనేది తగ్గిస్తుంది. ఆ విధంగా మీకు నొప్పి తగ్గించడానికి హెల్ప్ చేయొచ్చు. అంతే తప్పితే ఆ ఇంజెక్షన్ ఇవ్వడంతో ఇవ్వడంతో ఏదో కార్టిలేజ్ పెరిగిపోతుంది, లేనిది కొత్తగా ఏదో తయారవుతుందంటే మాత్రం అది కరెక్ట్ కాదు. There is no proven science, there is no role for such things. From a pain relief perspective consider చేయొచ్చు, may help, may not help. We do give it కొందరు పేషెంట్స్కి ఎక్కడైతే ఇంటర్మీడియట్ ఫేజ్లో ఉంటారో, there are some people who find it helpful in getting down their pain. Now there are patients ఎవరికైతే నీ రీప్లేస్మెంట్ లాంటి అవసరం ఉన్నాయి కానీ వాళ్ళు చేయించుకోలేరు, అలాంటప్పుడు ఇంజెక్షన్స్ కొరకు ఆప్ట్ చేసి కొంతవరకు నొప్పిని తగ్గించుకొని ఓ సంవత్సరమో రెండు సంవత్సరాలు మేనేజ్ చేసుకుని ఆ తర్వాత మళ్ళీ సర్జరీకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో నొప్పిని కొంత తగ్గించచ్చే తప్పితే దాంతో కార్టిలేజ్ని పెంచడమో పెరగడమో, అంటే ఇదేదో మనం సీడ్ పెడితే చెట్టు పెరిగినట్టు పెరగడమో అలాంటిది అయితే జరగదు.
ఓకే.
ఇదే కాకుండా ఒకటి హైలురోనిక్ యాసిడ్ అంటాం, ఇది ఒక ఆర్టిఫిషియల్ కార్టిలేజ్ లాంటిది అనుకోండి. ఈ ఇంజెక్షన్ కూడా ఇస్తాము. ఇది కూడా అగైన్ కొంతవరకు నొప్పిని తగ్గించవచ్చు తాత్కాలికంగా. Again may help, might not might not help. ఇది కూడా మనం చూసుకోవాలంటే ఏ సివియరిటీ, ఇప్పుడు మరీ గ్రేడ్ ఫోర్ అంటామంటే కంప్లీట్ సివియర్ ఉన్న ఆర్థరైటిస్, అలాంటి సిచ్యువేషన్స్లో అసలు ఇవి ఏవి పనిచేయవు. పనిచేసినా మేబీ వారం రోజుల్లో, పది రోజుల్లో, పదిహేను రోజుల్లో తప్పితే దాన్ని రిపేర్ చేయడానికి హెల్ప్ చేయలేదు. మైల్డ్ టు మోడరేట్ అంటే గ్రేడ్ టూ గ్రేడ్ త్రీ ఉన్న దగ్గర ఇది కొంతవరకు నొప్పిని తగ్గించవచ్చు. ఈ లోపు మీరు ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసుకొని మన మజిల్ స్ట్రెంత్ పెంచుకొని యాక్టివిటీని మనం రెజ్యూమ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. So from temporary pain relief just definitely these things can be thought of and these have to be done by trained professional.
ఆహ్, ఎందుకంటే సరైనగా ఇవన్నీ సిట్యుయేషన్‌లో ఇన్ఫెక్షన్ అయిన వాళ్ళు చాలా మంది వస్తుంటారు మన దగ్గర చేయించుకొని, ఎక్కడో ఇన్ఫెక్షన్ అయింది, మళ్ళీ వచ్చారు. That that's cycle which continues.
Okay.
అదండి.
Right. Thank you so much sir.
Thank you.